మన జీవితంలో కొన్ని దశల్లో ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్లలేనట్టు అనిపిస్తుంది. కష్టపడుతున్నాం, సమయం ఇస్తున్నాం, మనసు పెడుతున్నాం, కాని ఫలితం మాత్రం మన చేతికి రాదు. అప్పుడు మనసులో ఒకే ప్రశ్న తిరుగుతుంది: నేను సరైన దారిలోనే ఉన్నానా? నా ప్రయత్నానికి విలువ ఉందా?
ఈ ప్రశ్నలు రావడం బలహీనత కాదు, ఇవి ఆలోచించే మనసుకు సంకేతం.
ఇదే స్థితి ఒకరోజు కురుక్షేత్రంలో అర్జునుడికి వచ్చింది.
కాని యుద్ధభూమిలో నిలబడ్డప్పుడు అతని మనస్సు మాత్రం యుద్ధం చేయలేకపోయింది.
చేతులు వణికాయి, మనసు సందేహంలో పడిపోయింది.
అప్పుడు అర్జునుడు కృష్ణుణ్ణి చూస్తూ అంటాడు, నేను చెయ్యలేకపోతున్నాను.
ఇది ఓటమి కాదు, ఇది ఒక మనసు నిజాయితీ. అప్పుడే కృష్ణుడు ఒక మాట చెబుతాడు, గట్టిగా కాదు, ఆదేశంగా కాదు,
శాంతిగా, నిశ్చయంగా.
నీ కర్తవ్యం నీవు చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు. ఈ ఒక్క మాట అర్జునుడికే కాదు, మనకు.
ఎందుకంటే మన సమస్య ఏమిటంటే,
మనం పనిచేయడం మానేసేది కష్టం వల్ల కాదు, ఫలితం ఆలస్యమవుతుందనే భయం వల్ల. వ్యూస్ రావట్లేదు, మనీ రావట్లేదు, రికగ్నిషన్ రావట్లేదు. అవి రాకపోతే మన ప్రయత్నం విలువలేనిదని మనమే నిర్ణయించేస్తాం. కాని కృష్ణుడు చెప్పింది అది కాదు. నీవు నీ పని చేయి, నీవు నీ పాత్ర పోషించు, మిగతాదంతా సమయానికి జరుగుతుంది. ఫలితం నీవు నియంత్రించలేవు, కాని ప్రయత్నం మాత్రం నీ చేతిలోనే ఉంది.
అర్జునుడు ఆ మాట విన్నాడు.
యుద్ధం గెలుస్తానా లేదా అతనికి తెలియదు. కాని ధర్మం వైపు నిలబడాలని అతను నిర్ణయించుకున్నాడు. అదే నిర్ణయం అతన్ని ముందుకు నడిపించింది. ఈరోజు నీవు కూడా అర్జునుడివే. నీ సందేహాలు నిజమైనవే, నీ భయాలు సహజమైనవే. కాని నీ ప్రయత్నాన్ని ఆపేయడం నీకు న్యాయం కాదు. ఈరోజు ఒక పని చెయ్యి. ఫలితం గురించి కాదు, లోకాలు ఏమంటాయో కాదు. నీ మనసుకు సరైన పని నీవు చెయ్యి. అదే ధర్మం, అదే మార్గం. కృష్ణుడు అర్జునుడితో ఉన్నట్టే నీతోనూ ఉంటాడు. నీవు ఆగిపోకు. నీ పని నీవు చెయ్యి.
నీ పని నీవు చెయ్యి. నీవు ఎదుర్కొంటున్న పరిస్థితులు నీకు నచ్చినట్టుగా ఉండకపోవచ్చు. నీ ప్రయత్నానికి వెంటనే ఫలితం కనిపించకపోవచ్చు. కాని దాని అర్థం నీవు తప్పుదారిలో ఉన్నావన్నది కాదు. నీ మనసు ఎందుకు అలసిపోతుందో నాకు తెలుసు. ఎందుకంటే నీవు ప్రయత్నిస్తున్నావు, ఆలోచిస్తున్నావు, బాధ్యత తీసుకుంటున్నావు. ప్రయత్నం చెయ్యనివాడే ఎప్పుడూ అలసిపోడు. నీవు అలసిపోతున్నావంటే నీవు జీవిస్తున్నావన్న అర్థం. నీ మనసు ఎప్పుడూ ఫలితం గురించి అడుగుతుంది. ఎప్పుడొస్తుంది? ఎలా వస్తుంది? నాకు వస్తుందా? కాని ఫలితం నీ నియంత్రణలో లేదు. కాలం నీ మాట వినదు. పరిస్థితులు నీకు లొంగవు. నీవు చేయగలిగింది ఒక్కటే, ఈ క్షణంలో నీ చేతుల్లో ఉన్న పని. ఫలితం కోసం పనిచేస్తే నీ మనసు భయంతో నిండిపోతుంది. పనికోసం పనిచేస్తే నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. నీవు చేసిన ప్రయత్నం వృధా కాదు. అది నీ లోపల ఏదో ఒకటిని నిర్మిస్తోంది. అది వెంటనే కనిపించకపోవచ్చు, కాని అది జరుగుతోంది. నీ కష్టం ఎక్కడా పోదు. నీ నిజాయితీ కాలంలో కలిసిపోదు. సమయం వచ్చినప్పుడు అవి నీ ముందే నిలబడతాయి. నీవు ఇతరులతో నిన్ను పోల్చుకుంటున్నావు. వాళ్లకు వచ్చినది నాకెందుకు రాలేదు అని ఆలోచిస్తున్నావు. ప్రతి ప్రయాణం ఒకేలా ఉండదు. ప్రతి దారికి ఒకే వేగం ఉండదు. నీవు నడిచే దారి నీకు సరిపోయిన దారే, దాన్ని నమ్ము. నీవు ఓడిపోయినట్టు అనిపించవచ్చు, కాని నిజంగా ఓడిపోతేది ప్రయత్నాన్ని వదిలేసినప్పుడు మాత్రమే. నీవు ఇంకా ప్రయత్నిస్తున్నావంటే నీవు ఇంకా ఆటలో ఉన్నావు. భయం వస్తుంది, సందేహం వస్తుంది, అవి సహజం. కాని వాటికి నీ నిర్ణయాన్ని అప్పగించవద్దు. నీ అంతరాత్మకు తెలిసిన దారిని నీవు వదిలిపెట్టవద్దు. నీవు నిలబడితే చాలు, ముందుకు ఒక అడుగు వేసితే చాలు, మిగతా దారి తానే తెరుచుకుంటుంది. నీవు ఒంటరివి కావు. నీ కష్టం చూసే శక్తి ఉంది. నీ నిజాయితీ తెలుసుకునే శక్తి ఉంది. నీవు నీ పని నీవు చేస్తూ ఉంటే ఆ శక్తి నీతోనే ఉంటుంది. ఫలితం ఎప్పుడొస్తుందో కాదు, నీ నిజాయితీ నిలబడుతుందా అదే ముఖ్యం. నీ పని నీవు చెయ్యి, నిశ్చలంగా, నిశ్చయంతో. మిగతాదంతా సమయానికి జరిగిపోతుంది.